ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఒక ఆఫీస్ బాయ్గా దాసరి నారాయణరావు గారి దగ్గరికి వచ్చినప్పటి నుంచి స్టిల్ ఈరోజు నిర్మాత, అరవై రెండు సినిమాల నిర్మాతగా ప్రతి దాంట్లో కూడా అన్నదమ్ములుగా అందరం ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నేను మొన్న కూడా లాస్ట్ టైం ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంకా నేను సినిమాలు అంటే ఇండస్ట్రీలో ఉంటాను, ఇండస్ట్రీ నిర్మాణం కోసం, ఇండస్ట్రీలో టూ స్టేట్స్ డెవలపింగ్ కోసం ఈ వీటిల్లో ఉంటాను. కానీ సినిమాలు అనేది ఇంకా మా అబ్బాయి, మా ఇంట్లో మా అబ్బాయి ఇప్పుడు ఎంటర్ చేస్తాం, మా అబ్బాయి తీస్తాడు, మా అబ్బాయి డైరెక్షన్ వాడికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది తీస్తాడు. అండ్ దాని మీద ఆల్రెడీ నేను లాస్ట్ నా బర్త్డేలో చెప్పడం జరిగింది. ఇవాళ అకేషన్ ఏంటంటే వాడిది ఇవాళ ఎయిటీన్త్ వెళ్ళి నైన్టీన్త్ బర్త్డే, ఎయిటీన్త్ పూర్తయింది. అందుకని సరే వాళ్ళ వాడి బర్త్డే పెట్టి మీ అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేసి, వాడు ఫస్ట్ నుంచి ఏంటంటే సెవెంటీన్ ఇయర్లోనే ఏదో వాడు ఏదో చెయ్యాలి అని చెప్పేసి షార్ట్ ఫిల్మ్స్ ఏజ్ అలర్ట్ అని, క్యూట్ లవ్ అని, అలాగే ఇప్పుడు ఇంకొకటి షార్ట్ ఫిల్మ్ చేసి రెండు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. అలాగే ఇంకో షార్ట్ ఫిల్మ్ చేసి డైరెక్షన్లోని బాగా అంటే నాకు నచ్చింది బాగా డైరెక్షన్లో డైరెక్షన్ ఎలా చేయాలి, ప్రొడక్షన్ ఎలా కంట్రోల్ చేయాలి, ఆ డైరెక్టర్గా ఉన్న లక్షణాలు ఏంటి అనేది నాకు నచ్చింది. దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను పూర్తిగా మద్దతు ఇచ్చి ఒక డైరెక్షన్లో ఒక నిర్మాతను కాపాడగలుగుతాడు. ఆ నిర్మాతకు అక్కడ హీరోకి ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి, ఆ బడ్జెట్లో ఏది తగ్గిస్తే ఆ షూటింగ్ అవుతుంది అనేది ఒక నేను మొన్న లాస్ట్ టైం నేను మొన్న లాస్ట్ షూటింగ్లో చూసా. షార్ట్ ఫిల్మ్లో ప్లానింగ్ అనేది కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్లానింగ్ ఉంటుందంటే నేను అనుకోను, హండ్రెడ్ పర్సెంట్ చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్ చేశాడు.
I'm raped short film చేశాను. ముందు ఆల్రెడీ టూ చేశాను, కానీ అదంతా క్వాలిటీగా రాలేదు. కొంచెం ఎర్రర్స్ కానీ అన్నీ కానీ ఆ తప్పులు అవన్నీ తెలుసుకొని మళ్ళీ ఐఎమ్ రేప్డ్తో వచ్చా. ఒక టెక్నికల్ వాల్యూస్ అన్నీ తీసుకొని ఒక పెద్ద సినిమా ఎలా చేస్తారు ఆ విధంగా చేసి ఒక మంచి అవుట్పుట్ మీకు తేవాలి అనే ఒక ఉద్దేశంతో చేశాను. ప్లస్ ఇది ఒక సోషల్ అవేర్నెస్ ఫిలిం. లైక్ అందరిలాగా చేసేది అనుకోలేదు నేను. లైక్ ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి, సొసైటీ బాగుపడాలి, సొసైటీ కోసం అని చేశాను నేను. అండ్ then ఇది I'm raped అనే కథ ఏంటంటే, మన కళ్ళ ముందు తప్పు జరుగుతున్నా తిరిగి మనకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది, పట్టించుకోకుండా వెళ్ళిపోతే తిరిగి మనకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది కదా. దీనికి చక్రి గారు మ్యూజిక్ అందించారు, వల్లి గారు కెమెరామ్యాన్ గారు చేశారు. అందరికీ heartly would like to thank them. And then
Teaser
ఈరోజు నిన్న టీజర్ కట్ చేసాం, ఈరోజు మీ ముందు రిలీజ్ అవుతుంది. అది థర్టీ సెకండ్స్ దాకా టీజర్ కట్ చేసాం. చూసి ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీరు మమ్మల్ని ఆదరించాలి. మీడియా అందరికీ thanks a lot.
direction, future direction.
And then ఇప్పుడు నేను అక్టోబర్లో అలా యూఎస్ వెళ్దాం అనుకుంటున్నా. వెళ్ళి కోర్స్ మొత్తం నేర్చుకొని పర్ఫెక్ట్ ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా వచ్చి మీ ముందు ఒక మంచి సినిమా, మంచి అవుట్పుట్ పెట్టాలనుకుంటున్నాను. దాని గురించి ఇంకా మే ఆర్ ఏప్రిల్ ఆ టైంలో ఒక పెద్ద సినిమా, మంచి సినిమా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం.